సేవ్ టెంపుల్స్ మరియు గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు ప్రకాష్ రావు వెలగపూడిని తక్షణమే అరెస్టు చేయాలని శివకామేశ్వరి శక్తిపీఠం వ్యవస్థాపకులు శివానంద స్వామి డిమాండ్ చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో శివకామేశ్వరి శక్తిపీఠం వ్యవస్థాపకులు శివానంద స్వామి మాట్లాడుతూ టీటీడీ చైర్మన్ను బెదిరిస్తూ టీటీడీ ప్రతిష్టకు భంగం కలిగిస్తూ వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్న సేవ్ టెంపుల్స్ మరియు గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు ప్రకాష్ రావు వెలగపూడిని తక్షణమే అరెస్టు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
అన్యమతస్థులు ఉన్నారని, ఆ యొక్క అన్యమతస్థులను నేను గర్వాభాసు చేస్తున్నానంటూ అమెరికా దేశం లోపల టీటీడీలో 4000 మంది అన్యమతస్థులు ఉన్నారని తెలియజేస్తూ తిరుమల తిరుపతి యొక్క పేరును వాడుతూ విరాళాలు సేకరిస్తున్నారన్నటువంటి విషయాన్ని శ్రీవారు భక్తులు కొందరు టీటీడీ పాలక మండలి చైర్మన్ వారి దృష్టికి తీసుకురావటం వలన ఒక బాధ్యత కలిగినటువంటి చైర్మన్గా తక్షణమే స్పందించినటువంటి టీటీడీ చైర్మన్ గారు ఈ యొక్క తిరుమల తిరుపతి క్షేత్రం యొక్క పేరుతో అమెరికా దేశం లోపల విరాళాలు సేకరిస్తున్నారని ఆ యొక్క సంస్థలకు ఎవరు కూడా విరాళాలు ఇవ్వకూడదు అని ఒక బాధ్యత కలిగినటువంటి చైర్మన్గా మీడియా ముఖంగా అలాగే సోషల్ మీడియా వేదికగా ఫేస్బుక్లో అప్లోడ్ చేయటం జరిగింది. ఈ యొక్క విషయాన్ని గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తడుముకున్నారన్నట్టుగా వెంటనే ప్రకాష్ వెలగపూడి గారు ఆ యొక్క సోషల్ మీడియాలో ఏదైతే పోస్ట్ చేశారో దాన్ని 48 గంటల లోపల డిలీట్ చేయాలని, డిలీట్ చేయకపోతే టీటీడీ చైర్మన్ గారైనటువంటి మీ మీద కేసు పెడతామని బెదిరించడం జరిగింది. అసలు టీటీడీ వ్యవస్థ అంటే ఏమనుకున్నారు? అసలు టీటీడీ యొక్క చైర్మన్ని మీరు బెదిరిస్తున్నారంటే మీరు బెదిరించడానికి మీరెవరండి? మేము అడుగుతా ఉన్నాము, ఈరోజు టీటీడీ లోపల 4000 మంది అన్యమతస్థులు ఉన్నారని చెప్పి మీరు ప్రశ్నిస్తూ ఉన్నారు. మేము మీడియా ముఖంగా మీడియా సోదరులను కూడా అడుగుతా ఉన్నాము, నిజంగా టీటీడీ లోపల 4000 మంది అన్యమతస్థులు ఉన్నారా? టీటీడీ లోపల ఎంతమంది అన్యమతస్థులు ఉన్నారన్నటువంటి విషయము ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మీడియా వారికి తెలుసు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక ఆంధ్ర రాష్ట్రం లోపల హిందూ ధర్మం అనేది దినదినం కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ యొక్క కూటమి ప్రభుత్వం లోపల టీటీడీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి మొదటి రోజే టీటీడీ చైర్మన్ గారు తెలియజేశారు, తిరుమలలో ఉన్నటువంటి టీటీడీలో ఉన్నటువంటి అన్య మతస్థులను తొలగిస్తామని చెప్పినట్టుగానే చైర్మన్ గారు ఆ యొక్క వ్యవస్థలో ఉన్నటువంటి అన్య మతస్థులను తొలగించడం కూడా జరుగుతూ ఉంది. ఒకరి తర్వాత ఒకరిని తొలగిస్తూ ఉన్నారు. ఇటు సమయం లోపల చైర్మన్ గారిని అభినందించాల్సింది పోయి ఈ యొక్క అన్య మతస్థులను తొలగించేటటువంటి విషయం లోపల కృతజ్ఞతలు తెలియజేయటం పోయి ఈరోజు టీటీడీ లోపల 4000 మంది ఉన్నారు అని చెప్పటం వెనక ఏదో మతలబు ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు కాలం లోపల హిందూ ధర్మం బలపడుతూ ఉన్నటువంటి సమయం లోపల టీటీడీ మీద బురద జల్లే ప్రయత్నమే అయి ఉండొచ్చు. మాకు ఒక అనుమానం కలుగుతూ ఉంది. ఇప్పుడిప్పుడు తిరుమలలో హిందూ ధర్మం బలపడుతూ ఉండేటువంటి సమయం లోపల 4000 మంది అన్యమతస్థులు ఉన్నారు అని అంటే టీటీడీ మీద హిందూ బంధువులకు, సనాతన బంధువులకు ఉన్నటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని కొల్లగట్టేటటువంటి మాటలు ఈ విధంగా ఉన్నాయి. అంటే దీని వెనక ఏదైనా క్రైస్తవ మిస్టరీలు పనిచేస్తున్నాయన్నటువంటి అనుమానం కలుగుతూ ఉంది. టీటీడీ లోపల 4000 మంది అన్యమతస్థులు ఉన్నారని మీరు చెప్తా ఉన్నారు వెలగపూడి గారు. ఆ 4000 మంది ఎక్కడ ఉన్నారు, ఏ వ్యవస్థలో ఉన్నారు, మీరు ఆధారాలతో బయటపెట్టండి. మీరు ఆధారాలతో బయట పెడితే కనుక మేము తక్షణమే ఆ 4000 మందిని కూడా అన్యమతలు తొలగించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మేము సవాల్ విసురుతా ఉన్నాం. ఈరోజు 4000 మంది టీటీడీలో ఉన్నారని చెప్పటం అంటే కొన్ని కోట్లాది మంది హిందూ బంధువుల యొక్క విశ్వాసాలను తప్పుపట్టడమే. ఈరోజు చైర్మన్ గారు టీటీడీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించాక తిరుమల ప్రక్షాళన కోసము ఎన్నో సవరణలు తీసుకొచ్చారు. అటువంటి వారిని హర్షించకుండా మీరు ఈ విధంగా మాటలు మాట్లాడటం అనేది కేవలము ఒక చైర్మన్ గారికి కాదు, యావత్ హిందూ సమాజానికి కూడా మీరు అవమానపరిచినటువంటి మాటలు. మీరు ఈ యొక్క వెలగపూడి గారు ఎవరైతే ఉన్నారో ప్రకాష్ రావు గారు అమెరికా దేశం వెళ్ళి అక్కడ ధార్మిక సంస్థల పేర్లు చెబుతూ ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం లోపల ఎంతో మంది మతం మారినారు అని చెప్పి ఆంధ్ర రాష్ట్రం లోపల 1000కి పైగా గర్వాపాసు చేశామని చెప్తా ఉన్నారు. గర్వాపాసు పేరుతో అమెరికా దేశం లోపల నిధుల సేకరణ చేస్తూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాము, మీరు 1000 మందికి పైగా ఆంధ్ర రాష్ట్రం లోపల గర్వాపాసు చేశామంటున్నారు. తీయండి, మీ ఆధారాలు ఎక్కడున్నాయి? 1000కి పైగా మీరు గర్వాపాసు చేశామన్నారు కదా, ఆ 1000కి పైగా చేసినటువంటి గర్వాపాసు ఆధారాలను బయటపెట్టండి.
ఆంధ్ర రాష్ట్రము లోపల అమాయకులైనటువంటి హిందూ బంధువులతో మీరు కొన్ని చిత్రాలు సేకరించి సేవ్ టెంపుల్స్ అనేటటువంటి మాధ్యమంగా మీరు ఆ యొక్క ఫోటోలను అప్లోడ్ చేస్తూ మేము 1000 మందికి పైగా గర్భపాసు చేస్తున్నాము అని చెప్పేసి నిధులు సేకరిస్తూ ఉన్నారు. మీరా టీటీడీని ప్రశ్నించేది? మీరు సవాల్ విసురుతారా టీటీడీ చైర్మన్కి? అసలు టీటీడీ చైర్మన్ అంటే ఏమనుకున్నారు? కొన్ని కోట్లాది మంది హిందూ బంధువుల యొక్క భక్తిని, ఆ యొక్క కలియుగ ప్రత్యక్షదైనటువంటి వెంకటేశ్వర స్వామికి అనుసంధానంగా పనిచేసేటువంటి వారు. మీరు ఈరోజు చైర్మన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు, సవాలు విసురుతూ ఉన్నారు. మేము సవాలు విసురుతూ ఉన్నాము, టీటీడీలో ఉన్నటువంటి 4000 మంది అన్యమతస్తుల వివరాలను బయట పెట్టండి అని చెప్పేసి. మేము మీడియా ముఖంగా కూటమి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాము. ఇప్పుడిప్పుడే ఆంధ్ర రాష్ట్రం లోపల హిందూ ధర్మం అనేది చైతన్యవంతమవుతా ఉంది. ఇప్పుడిప్పుడే తిరుమల లోపల చైర్మన్ గారు వచ్చాక ఎన్నో సవరణలు జరిగాయి. ఎంతో మంది హిందూ బంధువులు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు, టీటీడీ అంటే ఇప్పుడున్నటువంటి చైర్మన్ గారు చాలా చక్కటి సవరణ చేశారని. అటువంటి తరుణం లోపల 48 గంటల లోపల మీరు గనక ఆ యొక్క పోస్ట్ని డిలీట్ చేయకపోతే మీ మీద కేసులు వేస్తామని బెదిరిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, తక్షణమే స్పందించాలి. ఈరోజు ఒక చైర్మన్ గారిని ఒక వ్యక్తి సవాల్ విసురుతా ఉన్నాడు అంటే కేవలం చైర్మన్ గారికి మాత్రమే కాదు, టీటీడీ యొక్క ప్రతిష్టకు భంగం వాటిల్లిందని మేము భావిస్తూ ఉన్నాము. భవిష్యత్తు లోపల ఎవరు కూడా ఇటువంటి వివాదాలు చేయకుండా ఉండాలంటే ఈ వివాదాలకు నిలయమైనటువంటి ఈ యొక్క ప్రకాష్ వెలగపూడి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. మేము వెంటనే తిరుపతిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ వారికి, అట్లాగే ఈవో గారికి కూడా మేము విన్నవిస్తాము. వీరి మీద చర్యలు తక్షణం తీసుకోవాలి. వీరు ఏ విధంగా అయితే సవాలు విసిరారో ఆ విధంగానే మేము సవాలు విసురుతా ఉన్నాము. 4000 మంది అన్యమతస్తులు ఎవరు ఏ ఏ శాఖలో పనిచేస్తున్నారో బయట పెట్టాలి. అట్లాగే ఈ యొక్క దీని వెనక క్రైస్తవ మిషనరీల పాత్ర ఉందేమో అన్నటువంటి అనుమానం మాకు కలుగుతా ఉంది. కాబట్టి దీని మీద టీటీడీ వారు, రాష్ట్ర ప్రభుత్వం కూడా విచారణ జరిపి వీరి మీద యాక్షన్ తీసుకోవాలి. వీరిని ఖచ్చితంగా చట్టపరంగా వీరికి వేయాల్సినటువంటి వాటన్నిటిని కూడా విధించాలని తెలియజేస్తూ ఓం నమో వెంకటేశాయ.